అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనం తెలంగాణ కోసం కొట్లాడుకుంది మెయిన్ ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాల గురించి. అంటే తెలంగాణ రాగానే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు అంటే ఒక ఉద్యమ పార్టీగా గుర్తించి బీఆర్ఎస్ పార్టీ వస్తే ప్రజలకు ఉద్యమ పార్టీ కాబట్టి ప్రజల గురించి ఆలోచిస్తుంది, ప్రజల వైపు ఉండి పరిపాలన జరుగుతుంది అని ఆలోచించి 10 సంవత్సరాలు వాళ్ళకు అవకాశం ఇవ్వడం జరిగింది. అక్కడ ఏం జరిగింది అని అంటే ఇంటికో ఉద్యోగం ఇస్తానని, నిరుద్యోగ సమస్యను తీరుస్తానన్న బీఆర్ఎస్ ప్రభుత్వం తీర్చలేకపోయింది. కాబట్టే వాళ్ళని ఒక రాజకీయంలోనే చాణక్యుడని చెప్పుకోబడ్డ కేసీఆర్నే తీసి బండగొట్టిరు ప్రజలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం తట్టుకోగలడు ప్రజల ముందు? 10 సంవత్సరాలు ఇచ్చినా కూడా నీళ్లు, నిధులు ఇచ్చినప్పటికీ నియామకాలు ఇవ్వకపోవడంతో నియామకాల గురించి చాలా అసంతృప్తి, అంటే నిరుద్యోగులు చాలా అసంతృప్తితో ఉండడం జరిగింది. 10 సంవత్సరాలైనా కూడా నిరుద్యోగుల గురించి వాళ్ళు చేసిన హామీలు పూర్తి చేయకపోవడం, వాళ్ళు ఇస్తానన్న ఉద్యోగాలు ఇవ్వకపోవడం, ఏదో ప్రేమతోనో అభిమానంతోనో కాంగ్రెస్ మీద ఓట్లేసి గెలిపించలేదు. బీఆర్ఎస్ మీద ఉన్న కోపాన్ని కాంగ్రెస్ గెలిచేలా ప్రజలు కాంగ్రెస్ వైపు చూశారు. అంటే ఒక మార్పు వస్తుందన్న ఉద్దేశంతో కాంగ్రెస్కి అయితే పట్టం కట్టారు. కాంగ్రెస్ వచ్చి ఇప్పటికీ 7 నెలలు అవుతున్నప్పటికీ కాంగ్రెస్ నిరుద్యోగ సమస్యను తీరుస్తాము, నిరుద్యోగులకు మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఇప్పుడు ఏం జరుగుతుందో మనందరం చూస్తున్నాము. నిరుద్యోగులంతా రోడ్లెక్కి ధర్నాలు చేసేంత వరకు ఇప్పుడు 7 నెలల కాలంలోనే అసంతృప్తి ఏర్పడింది అని నిరుద్యోగులు తమ కండిషన్స్ ఏంటి అనేది ప్రభుత్వం తెలుసుకోవాలి, రేవంత్ రెడ్డి తెలుసుకోవాలి. ఇప్పటికే అసంతృప్తి అనేది మొదలైంది. రేవంత్ రెడ్డి గారి దగ్గర అడ్మినిస్ట్రేషన్ అనేది సరిగ్గా లేదు, అడ్మినిస్ట్రేషన్లో స్ట్రాంగ్ గవర్నమెంట్ కాదు కాంగ్రెస్ అనేది ఇప్పటికే తేల్చేసింది. అయినప్పటికీ నిరుద్యోగులు అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు ధర్నాలు జరుగుతున్నాయి, రోడ్లు ఎక్కారు. ఇలాంటి పరిస్థితి 7 నెలల కాలంలో వస్తే ఇంకా 4 సంవత్సరాల 3 నెలల కాలంలో ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది? ఇప్పటికే 8 రోజులు కావస్తుంది మోతీలాల్ చేస్తున్న నిరాహార దీక్ష. తన వైపు ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ కూడా వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేవు. అపోజిషన్ పార్టీలు తప్ప అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇంతవరకు ఎవరు పోయి కూడా కనీసం వాళ్ళ అవసరాలు ఏంటి అనేది కూడా తెలుసుకోలేకపోయారు. అదే ఒక ఎమ్మెల్సీ అసంతృప్తితో ఉంటే తన దగ్గరికి ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళడం జరిగింది. ఇదా ప్రజలు కోరుకుంది, ఈ ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంది అనేది అసంతృప్తితో ఉండడం జరిగింది. మరి ఏంటి ప్రభుత్వం ఏం చేయబోతుంది? ప్రభుత్వం ఏం చేయాలని ముందుకొచ్చింది, ఏం చేస్తుంది? ప్రజలలో అసంతృప్తి ఎందుకు మొదలైంది? 7 నెలల కాలంలో దేశంలోని ఎక్కడా లేని అసంతృప్తి తెలంగాణ ప్రభుత్వానికి ఎందుకు ఏర్పడుతుంది? ఇప్పుడు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. కొత్త వాళ్ళకు ఛాన్స్ ఇస్తే ఏదో మార్పు వస్తుంది ప్రజల్లో అనే దగ్గర నుండి ఇప్పుడు అదే ప్రభుత్వము ఉంటే బాగుండేది అనే దగ్గరికి తీసుకొస్తున్నారనంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? రాణి రుద్రమరెడ్డి మొన్నటికి మొన్న తాను చెప్తున్న విధంగా బీఆర్ఎస్ పార్టీకి ఒకే కుటుంబంలో 4-5 ఉద్యోగాలు, ఇది ఎంతవరకు సమంజసమన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి 4-4 మినిస్ట్రీ పదవులు దగ్గర పెట్టుకొని ఎవరికి మినిస్ట్రీ ఇవ్వకుండా 4-4 పదవులు ఎందుకు అనేది తను క్వశ్చన్ చేస్తుంది. దానికి ఏం సమాధానం చెప్తారు? ఆపోజిషన్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకునే అంత ఇంట్రెస్ట్ ప్రజల మీద పెడతలేరు అనేది ఇప్పటికీ వస్తున్న వార్తలు. Last time government one of the main reason ఏంటి అని అంటే నిరుద్యోగ సమస్య వల్లనే గవర్నమెంట్ కూలడం జరిగింది. దానిని రేవంత్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి గారికి ఇదొకటి అర్థమైతే సరిపోతుంది. ఎంత బలోపేతం చేసుకున్నా కూడా నిరుద్యోగ సమస్యను పరిష్కరించకపోతే, నిరుద్యోగుల వైపు తను చూడకపోతే ముందు ముందు చాలా కఠినమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లాస్ట్ టైం కూడా అదే జరిగింది. గత 10 సంవత్సరాలుగా చేసిన తప్పే వీళ్ళు ఇప్పటికీ కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. మరి రోడ్లెక్కిన నిరుద్యోగుల సమస్యలు తీరుస్తారా? 8 రోజులుగా చేస్తున్న నిరాహార దీక్షను విరమించడానికి ప్రభుత్వం ఏం చర్య తీసుకోబోతుంది? ఇప్పుడు మోతీలాల్ చేస్తున్న నిరాహార దీక్ష గురించి ప్రభుత్వం ఏ చర్య తీసుకోబోతుంది? ఏది ఏమైనప్పటికీ కూడా నిరుద్యోగ సమస్యను తీర్చాలి. నిరుద్యోగ సమస్యను మెయిన్ రీజన్ మనం తెలంగాణ తెచ్చుకుంది నిరుద్యోగుల కోసం కాబట్టి నిరుద్యోగ సమస్యను అనేది తీర్చుకోవాలి. 1200 బలిదానాలకు న్యాయం చేయాలి. ఏదైతే వాళ్ళు అనుకొని బలిదానాలు చేశారో వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వమైన న్యాయం చేకూరుస్తుందనేది మనము ఆశిద్దాము. తన పార్టీని బలోపేతం చేసుకునే అంత ఇంట్రెస్ట్ ప్రజల వైపు చూపించాలనేది మనం కూడా కోరుకుందాము. ఇలాగే మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి Akshara news. Thank you, thank you so much.